Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. సో ఈ రోజు వీడియోలో మా పూజ గది మేకోవర్తో పాటు సాయి దివ్య పూజ మొదటి వారం ఎలా జరిగింది అన్నది కూడా చూస్తారు. నాకు పొద్దున్న పూజ చేసుకోవడం కుదరదు కాబట్టి ఈవినింగ్ పూజ చేసుకుంటాను. పూజ పనులు మొదలు పెట్టే ముందు ఇలా వాకిలంతా నీట్గా క్లీన్ చేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు వేసిన తర్వాత అప్పుడు పూజ చేసుకుంటాను అనమాట. ప్రెసెంట్ ఈవినింగ్ టైం 4 అలా అవుతుంది. ఇప్పుడు నుంచి పూజ పనులు స్టార్ట్ చేశాను. ఎన్ని పనులు నేర్చుకున్నా సరే ఇలా ముగ్గు వేయడం మాత్రం నేర్చుకోలేదు. అది నాకు ఎందుకనో తెలియదు, ముగ్గు వేయడం అంత రాదండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఖాళీ టైంలో ముగ్గులు నేర్చుకోవాలి అని, అసలు కుదరడమే లేదు. ఇన్ఫాక్ట్ మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు మెయిల్ కూడా చేశారు. వాళ్ళు ముగ్గు వేసి ఒక పేపర్ మీద ఆ ఫోటో నాకు పంపించారనమాట, ఈ ముగ్గులు నేర్చుకొని వేయండి అక్క అని. బట్ డెఫినెట్ గా నెక్స్ట్ టైం నుంచి ముగ్గు నేర్చుకొని ఒక మంచి ముగ్గు వేస్తాను, అది మీకు కూడా చూపిస్తాను. ఈ ముగ్గు విషయానికి వస్తే నా హౌస్ హెల్పర్ అప్పుడే వచ్చి ఆ ముగ్గు చూసి వెంటనే అడిగింది, అమ్మ ఇది మీరు ఎన్నోసార్లు వేశారు అని. అంటే మీకు అర్థమైంది కదా, నేను 3-4 సార్లు చెరిపి వేసి చెరిపి వేసి అలా వేశాను అనమాట. ఒక ముగ్గు అని ఫిక్స్ అయ్యాను, బట్ ఆ ముగ్గు ఎందుకనో నాకు రాలేదు. ఫైనల్ గా నాకు వచ్చిన ముగ్గు ఇలా వేశాను.
ఇంకా ఇలా గుమ్మంలో ముగ్గు వేయడం కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పూజకి సంబంధించి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు యాక్చువల్గా పొంగల్ చేద్దామని అనుకున్నా, కాకపోతే అమ్మ ఏదైనా స్వీట్ చేస్తే నేను తినేటట్టు చెయ్యు అన్నదని చెప్పేసి ఇంకా రవ్వ కేసరి ప్రిపేర్ పొంగల్లో పెసరపప్పు ఉంటుంది కదా, అది అమ్మ ప్రస్తుతానికి తినట్లేదు కాబట్టి ఇంకా రవ్వ కేసరి చేయాల్సి వచ్చింది. రవ్వ కేసరి కూడా బాబా గారికి ప్రసాదంలా పెడతారు కాబట్టి ఈ వారం నేను రవ్వ కేసరి ప్రసాదంగా చేశాను. యాక్చువల్ గా నేను చేసిన రవ్వ కేసరి ప్రాసెస్ వేరు, అందులో పాలతో చేస్తాను. బట్ ఈ నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మ కూడా తింటానన్నది కాబట్టి ఇంకా పాలు కూడా స్కిప్ చేసేసాను. బట్ పాలు వేసి చేస్తే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పూజకి సంబంధించి ప్రసాదం కూడా ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా పూజ చేసుకోవడమే. కానీ దానికన్నా ముందైతే ఒక చిన్న మేక్ ఓవర్ లాగా చేద్దామని అనుకుంటున్నాను. మొన్న కుమార్ అంకుల్ ఇంటికి వచ్చారు. అప్పుడు ఆయన చేత ఫోటో ఫ్రేమ్స్ అన్ని అరేంజ్ చేయించారనమాట వాల్ కి. రీసెంట్ గా తీసుకున్న ఫోటో ఫ్రేమ్స్ అండ్ ఆల్రెడీ మా దగ్గర ఉన్న ఫోటో ఫ్రేమ్స్ ఏది ఎలా అరేంజ్ చేయాలి అని చెప్తే ఆయన అవన్నీ కూడా అలా వాల్ కి సెట్ చేసేసారు. అలా ఫ్రేమ్స్ అన్ని పైన పెట్టిన తర్వాత ఈ స్లాబ్ మీద ఉన్న ఈ ముగ్గు ఇదంతా కూడా అంత సెట్ అవ్వలేదు అనిపించింది. సో ఆ ఏరియా అంతా ప్లెయిన్ గా పెడితే బాగుంటుంది అనిపించి ఈ షీట్ అమెజాన్ నుంచి తెప్పించాను. కాస్ట్ అరౌండ్ 290 రూపీస్ అనుకుంటాను. బట్ ఇంతకు ముందు మా గుమ్మంలో వేశాను కదా ఒక షీట్, ఆ షీట్ కన్నా ఈ షీట్ ఇంకా కొంచెం పల్చగా అనిపించింది. బట్ ఓవరాల్ గా షీట్ అంతా వేసిన తర్వాత పూజ రూమ్ కి కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. సో షీట్ ఎలా వేయాలి అనేది ఇక్కడ చూస్తే చాలా సింపుల్. జస్ట్ వెనకాతల ఒక స్టిక్కర్ ఇస్తారు. ఆ స్టిక్కర్ ని నెమ్మదిగా పుల్ అవుట్ చేస్తూ ఎటువంటి ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకుంటూ జాగ్రత్తగా అతికించేసుకోవడమే. ఈ స్టిక్కర్ అతికించేటప్పుడు నా హౌస్ హెల్పర్ ని కూడా ఉండమన్నాను అనమాట. నాకు ఏదైనా హెల్ప్ కావాల్సి వస్తుందేమో రోజా నువ్వు కూడా ఉండు అని చెప్తే, సో తను కూడా నాకు హెల్ప్ చేయడానికి ఉంది, తను కూడా నాకు హెల్ప్ చేసింది. సో ఇద్దరం అలా ఒక 15 మినిట్స్ లోనే మొత్తం ఈ స్టిక్కర్ అంతా అతికించేసాము. ఇంకా నా దగ్గర ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా ఇలా వాల్ కి అరేంజ్ చేసాము అనమాట. ఎలా అరేంజ్ చేశాను అనేది చూపిస్తాను.
సో చూసారు కదా, నా దగ్గర ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్ని ఆర్డర్ ప్రకారం ఇలా అరేంజ్ చేసుకున్నాను. పైన ఫస్ట్ ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి ఉండాలి అంట. అండ్ ఇంకా ఆయనే మాకు కులదైవం కూడా. సో ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టిన తర్వాత నెక్స్ట్ శివయ్య ఫోటో, ఆ తర్వాత రామ్ పరివార్, కింద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, తర్వాత త్రిమూర్తుల ఫోటో. అటు ఇటు కొంచెం వాల్ ప్లేస్ మిగిలిందని చెప్పేసి ప్యారెట్ వాల్ హ్యాంగింగ్స్ యాడ్ చేశాను విత్ బెల్స్. మధ్యలో కనక మహాలక్ష్మి అమ్మవారి ఫోటోతో పాటు అరుణాచల శివయ్య ఫోటో కూడా ఉంది. ఇలా మొత్తానికి మా ఇంట్లో ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా నీట్ గా అరేంజ్ చేసుకున్నాను. సో నేను ఎలా అరేంజ్ చేశాను, పాత దానికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా, ఇప్పుడు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా సాయి దివ్య పూజ విషయానికి వస్తే ఫస్ట్ మనం ముడుపు కట్టుకోవాలి. ఒక తెల్లని గుడ్డని పసుపు నీళ్ళల్లో ముంచి అది ఆరబెట్టిన తర్వాత అందులోని ఒక రూపాయి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళ కానీ వేసి ముడుపు కట్టుకోవాలి. ప్రస్తుతానికి ఇంట్లో తెల్లని గుడ్డ లేదు, అందుకనే నా దగ్గర ఉన్న జాకెట్ పీస్ కొత్తది ఉంటేను అది కట్ చేసి ముడుపులాగా కట్టాను అనమాట. ఈ పూజ మనం ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు. అన్ని కూడా ఆడ్ నెంబర్స్ లో రావాలి. ఐదర్ 3 weeks, 5 weeks, 7, 9, 11, 21 అలా ఎన్ని వీక్స్ అయినా మనం చేసుకోవచ్చు. నేను ప్రతిసారి 5 వారాలని మొక్కుకుంటాను. నాకు ఎప్పుడు కోరిక తీరినా తీరకపోయినా 5 వారాలు కంటిన్యూస్ గా పూజ చేసుకుంటాను. ఇంకా లాస్ట్ వారము బాబా గారి గుడికి వెళ్ళి అక్కడ ఈ ముడుపుని వేసేస్తాను. ఇంకా పూజ విధానం విషయానికి వస్తే ఈ పూజకి సంబంధించి సెపరేట్ గా బుక్స్ అనేవి దొరుకుతాయి. ఏ డిపార్ట్మెంటల్ స్టోర్ లో కానీ బుక్ స్టోర్ లో కానీ ఈ రోజుల్లో ఈజీగా దొరుకుతున్నాయి. వైజాగ్ వాళ్ళు అయితే జగదాంబలో కానీ లేకపోతే ఈనాడు రైతు బజార్ ఆపోజిట్ స్టోర్స్ ఉన్నాయి కదా, అక్కడైనా ట్రై చేయొచ్చు. లేదంటే నేను లాస్ట్ వీడియోస్ లో చూపించాను కదా శ్రీ సాయి కృష్ణ ఏజెన్సీస్ అని చెప్పేసి, వాళ్ళ దగ్గర కూడా కంపల్సరీ బుక్స్ ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు అక్కడ కూడా ట్రై చేయొచ్చు. మీ దగ్గర బాబా గారి విగ్రహం ఉన్న ఫోటో ఉన్న ఫస్ట్ మంచిగా క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మీరు ఏదైతే ముడుపు కడతారో ఆ ముడుపుని బాబాగారి పాదాల దగ్గర పెట్టి ఫస్ట్ సంకల్పం చెప్పుకోవాలి. మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటూ ఇన్ని వారాలు పూజ చేసుకుందామని అనుకుంటున్నానని చెప్పి బాబాగారికి దండం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా దీపారాధన చేసిన తర్వాత ఇందాక సాయి దివ్య పూజ పుస్తకం గురించి చెప్పాను కదా, ఆ బుక్ లో స్టార్టింగ్ 108 అష్టోత్తర శతనామావళి ఉంటాయి. సో పూలు కానీ పూరేకులు కానీ బాబా గారి మీద వేస్తూ ఆ 108 అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత ఒక 5 కథలు ఉంటాయండి. అంటే అవన్నీ కూడా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ లాగా అనిపిస్తాయి. కొంతమంది పూజ చేసుకున్న వాళ్ళు ఎలా వాళ్ళ లైఫ్ చేంజ్ అయింది ఏంటి ఎవ్రీథింగ్ ఆ 5 కథల్లోనే ఉంటాయన్నమాట. సో మీకు వీలైతే ఆ 5 కథలు కూడా చదువుకోవచ్చు. మనం కంపల్సరీగా ఆ 108 అష్టోత్తర శతనామావళి చదువుకొని ఆ తర్వాత కథ కూడా చదువుకోవాలి. బట్ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈ వీక్ మాత్రం నాకు కథ చదవడానికి కుదరలేదు. ఎందుకంటే అప్పటికి చాలా నీరసంగా అనిపిస్తూ ఉంది. తెలిసిందే కదా, మొన్నే ఆపరేషన్ అయింది నాకు. ఇంకా ఓపిక లేక నేను కథ చదవడానికి కుదరలేదు. బట్ ఓపిక లేదు కదా ఎందుకు పూజ చేసుకుంటున్నావు, అదేదో నువ్వు రికవర్ అయ్యాక పూజ చేసుకోవచ్చు కదా అన్న మాట వస్తుందేమో. నాకు ఇప్పుడు పూజ చేసుకోవాలి అనిపించింది, అందుకనే నేను మనస్ఫూర్తిగా బాబా గారికి పూజ చేసుకున్నాను. అండ్ ముందుగానే నేను ఒక మొక్కు మొక్కుకున్నాను అనమాట. ఇంకా అదంతా అయిపోయింది కాబట్టి నాకు వెంటనే పూజ చేసుకోవాలి అనిపించింది. ఇంకా నేను బాబా గారికి పూజ చేసుకున్నాను. బట్ మీకు వీలైతే కనుక ఎవ్రీ వీక్ కథ చదువుకోండి. నాకు ఈ వీక్ కథ చదవడం కుదరలేదు. హోప్ఫుల్లీ ట్రై చేస్తాను నెక్స్ట్ వీక్ నుంచి కంపల్సరీ ఇంకా కథలు కూడా చదవడానికి.
ఒకవేళ కనుక మీకు వీలు అవ్వలేదు అనుకుంటే ఫస్ట్ 108 అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత హారతి పాట ఉంటుంది, అది కూడా చదువుకొని ఇంకా అక్కడితో పూజ కంప్లీట్ చేసుకోండి హారతి ఇచ్చేసి. నెక్స్ట్ వీక్ నుంచి మీరు రెగ్యులర్గా అష్టోత్తర శతనామావళి, కథ, హారతి అన్ని లైన్గా చేసుకోవచ్చు. లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఎవ్రీ వీక్ అష్టోత్తర శతనామావళి, హారతి చదువుకొని లాస్ట్ ఇంకా 5th week మాత్రం కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. అంటే అష్టోత్తర శతనామావళి, కథలు చదువుకోవడం, లాస్ట్ ఇంకా హారతి, ఇవన్నీ ఫాలో అయ్యి లాస్ట్ డే ఇంకా మీరు గుడికి వెళ్ళి ముడుపు కూడా అక్కడ సమర్పించేసుకోవచ్చు. లాస్ట్ డేనే ముడుపు సమర్పించాలా అంటే లేదు. మీరు ఎప్పుడైనా షిరిడి వెళ్ళాలి అనే ప్లాన్ మీకు ముందుగానే ఉంది అనుకుంటే మీరు షిరిడికి వెళ్ళినప్పుడైనా అక్కడ ముడుపు సమర్పించుకోవచ్చు. ఇప్పుడు నా పూజ ఎలా జరిగింది అనేది చూసేయండి.
సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి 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 బాబా సౌఖ్యదాతార జీవ చరణ రజతాలి దవదసాం విసావ భక్తాం విసావ హారతి సాయి బాబా జాలునియానంగ స్వస్వరూపి హరిదంగ ముముక్ష జనదావి నిజ డోలా శ్రీరంగ డోలా శ్రీరంగ జయమణి జయ సభావ తయ తైసానుభావ దావిసి దయగాన ఐసి తుజీ హిమావ తుజీ హిమావ హారతి సాయి బాబా तुमचे नमध्यात हरे संस्कृति व्यात अनाथ थव करणी मार्ग धविसी अनाथ धविसी अनाथ हारती साई बाबा कलियुगी अवतार सगुण परब्रह्म साचार अवतीर्ण दालासी स्वामी दत्तादिगंबर दत्तादिगंबर हारती साई बाबा आठ दिवस गुरुवारी भक्त करी वारी प्रभु पद पावाय भव भयानिवारी भयानिवारी हारती साई बाबा मग निज द्रव्य रेव तव चररज सेवा मागणे हेचियात तुम्ह देवादिदेव देवादिदेव हारती साई बाबा इच्छिता दिन चातक निर्मल तो यानि च शोक
హారతి సాయి
माधवाय संब अपुली बाका अपुली बाका हारती साई बाबा सौख्यदातार जीवा चरणा रजताली नवेद साविसावा भक्तां विसावा హారతి సాయి.
అలా బాబా గారికి హారతి పాడే టైంలో బుడ్డోడు చూసారా, వాడి డీలింగ్ వాడు మాట్లాడేసుకుంటున్నాడు. ఇంతసేపు ఓపిగ్గా కూర్చొని ఉన్నాడు కదా, వాడికి హల్వా ప్రసాదం కావాలంట. సో ఆ ప్రసాదం ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. సరే ఇంకా అని చెప్పేసి నెక్స్ట్ ఇప్పుడు ధూపం వేస్తున్నాను. ధూపంకి సంబంధించి నేను ఆవు పిడక యూజ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ కుంపటిలో కొన్ని బొగ్గులతో పాటు ఆవు పిడక కూడా పెట్టి హారతి బిళ్ళలు ఉంటాయి కదా, అవి ఒక రెండు అలా స్ప్రింకిల్ చేశాను అనమాట. ఆ హారతి బిళ్ళలు వెలిగించేసరికి చక్కగా ఆ ఆవు పిడక కూడా వెలిగింది. మంచి అటు ఇటు రెండు పక్కల కూడా కాలింది. ఇంకా అది కాలింది కానీ కొంచెం ఆ బొగ్గులు అయితే ఇంకా కాలేదనమాట. అందుకని ఆల్రెడీ నా దగ్గర సాంబ్రాణి కడ్డీ ఉంటే అది వెలిగించాను. సో ఆ సాంబ్రాణి కడ్డీలోనే కొంచెం సాంబ్రాణి పొడి వేసామనుకోండి, చక్కగా ఎక్కువ ధూపం వస్తుంది. మంచిగా ఆ ధూపాన్ని బాబా గారికి ఇలా సమర్పించాను. సో ధూపం వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా హారతి ఇచ్చేయాలి. ఆ రోజు లక్షవారం కావడం వల్ల బాబా గారికి దీపారాధన చేసుకుంటూ ఇంకొక సైడ్ లక్ష్మీదేవికి కూడా నేను అక్కడ కామాక్షి దీపం వెలిగించాను. సో ఇంకా అలా ప్రశాంతంగా మొదటి వారం బాబా గారికి పూజ చేసుకున్నాను. అలా బాబా గారి దగ్గర ధూపం వేస్తూ ఉంటే ఎక్కడ లేని positive energy, temple feeling, temple vibe వచ్చింది తెలుసా. నిజంగా గుడిలో కూడా బాబా గారిని ఇంత ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటానో లేదో నాకు తెలియదు, కానీ ఇంట్లోనే అంత ప్రశాంతంగా కూర్చొని బాబా గారికి పూజ చేసుకోగలిగాను. సో దానికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మొదటి వారం పూజ అయితే అలా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఇక్కడ ప్రసాదం తింటున్నాం. అప్పటికి ఆఫీస్ లాగిన్ టైం అయిపోయింది. వెంటనే వెళ్ళి ఇంకా ఆఫీస్ లాగిన్ అయిపోయాను. ఆ తర్వాత వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ వర్క్ లో పడిపోయి మర్చిపోయాను. సో ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. So stay tune to our channel. Thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.